దానికి ఏదో మీరు మీ అవసరాల దగ్గర తీసుకుంటారో మీ ధర్మఒటీ ఏదో తన కోటి చెక్ చేసుకోండి అధిక వడ్డీలు అంటే కంప్లైంట్ పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ చేయండి అది ఐదు రూపాయలు వడ్డీ పది రూపాయలు వడ్డీ అంటే ఎవరైనా సరే వీళ్ళే కాదు ఇది ఓల్డ్ టౌన్లో అయినా అనుకున్న ఎవరైనా సరే అధిక వడ్డీలు అంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో మేము ఐదు రూపాయలు వడ్డీ పది రూపాయలు వడ్డీ మాత్రం కట్టద్దండి అంటే ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్కి వస్తే ఇచ్చిన కూడా మీరు అసలైన కట్టి దానికి తగ్గట్టు ఏదో మీరు అతనికి ధర్మవోధ్య కట్టుకొని చేసుకోండి ఎందుకంటే రేపు పొద్దున అవసరానికి డబ్బు పుట్టదు నీకు అవసరానికి వాడు సాయం చేసి ఉంటారు అవసరానికి డబ్బు ఉండదు నీ కొడుకు బాగాలేకున్నా లేకపోతే నీ సంవసారం బాగాలేకున్నా ఏదో బాగాలేక నీకు సాయం చేసి వాడి డబ్బు వాడికి ఇచ్చేయండి అంతేగాని ఐదు రూపాయలు కొట్టి పది రూపాయలు కొట్టి మాత్రం కట్టొద్దండి అంటే ఎవడన్నా ఇంటి ఆ షాప్ దగ్గరికి మీ ఇంటి దగ్గరికి వచ్చి ఎలాంటి చేస్తే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసి మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం గులాజీ దాంట్లో ఏ మాత్రం ఈ రోజు జరిగిన దానికి కేసు లిస్థర్ అయితే వాళ్ళు తగిన యాక్షన్ కూడా తీసుకున్నాము మా ఆఫీసర్లు కూడా చేసినారు ఎక్కడ కూడా వెనకాడము రేపు పొద్దున మీడియా వాళ్ళు కూడా మాకు సహకరిస్తే రేపు పొద్దున మీలోనే బజార్లో కూడా మేము థర్డ్ డిగ్రీ చేసి నెక్స్ట్ ఈ లెక్క డిస్ట్రిక్ట్ కాకుండా మేము చేస్తాం దయచేసి ఎవరు కూడా మీరు అధిక వడ్డీలు తీసుకోండి అండి అధిక వడ్డీలకు మీరు అప్పులు చేసి మీ కుటుంబాలని మీరు తెచ్చుకోండి డైసేసి అట్లా ఏదైనా తీసుకొని ఉంటే వన్ బై వన్ కానీ పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారు ఉన్నారు గారు కూడా అరెస్ట్ వస్తారు అట్లా ఏదైనా ఉంటే మళ్ళీ ఇచ్చి వార్నింగ్ ఇస్తా ములాజీఎం లేదు మీరు భయపడేసి వాళ్ళు ఏదో కొడతారో చెప్తారో అంటే భయపడేస్తే అది అది మీ మీకే నష్టం ఇంకొకటి మీరు వా డబ్బులు తీసుకొని అసలుకే ఎవరు కొడతామని మాత్రం ప్రయత్నం చేస్తారు డబ్బులు తీసుకున్న తర్వాత కట్టాల్సిందే అది అసలు కట్టాల్సిందే అది మన ధర్మము మన అవసరానికి వాడుకున్నాం కాబట్టి ధర్మము రేపు పొద్దున మనకు కష్టాలు ఉంటే ఇంకొకటి కూడా మనం సాయం చేస్తారు మనం ఇట్లా మోసం చేస్తే వాడు కష్టాలు మనకు డబ్బులు నీకే కాదు